Hallelujah, hallelujah, hallelujah.
అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైనటువంటి తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయకాలము శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. యెహోవానైన నేను మార్పు లేనివాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మన దేవుడు మారని మార్పు లేని దేవుడు. ఆయన కాలాలు మారొచ్చు, పరిస్థితులు మారొచ్చు, ఈ స్థితిగతులన్నీ మారొచ్చు, ఆఖరికి ప్రపంచమే మారిపోవచ్చు, సూర్య చంద్ర నక్షత్రాలు సమస్తము మారినా ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు. మన దేవుడు ఎవరు అనంటే మారని దేవుడు అని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. యేసు క్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును. యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్న నేడు నిరంతరము ఆయన ఒకే రీతిగా ఉండే దేవుడు. అనగా ఆయన మార్పు లేని మారని దేవుడు. ఆ మారని దేవుణ్ణి మనము కలిగి ఉంటే, ఆ మార్పు లేని దేవుని యందు మనము నమ్మిక ఉంచినట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన మారనివాడు, ఏదైనా మార్చగలిగిన దేవుడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమన గమనముల వల్ల కలుగు ఏ ఛాయైనను లేదు. ఆయనలో ఏ చంచలత్వము లేదు అని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి. అనగా మన దేవుడు మారని మార్పు లేని దేవుడు. మన జీవితాల్లో ఏదైనా ఆయన చేయగలిగిన దేవుడు. కొంతమంది మనుషులు మారితే ఎంతో భయం కలుగుతుంది, కానీ దేవుడు మారని దేవుడు. అనగా దేవునిని బట్టి మనకి ధైర్యం కలుగుతుంది. ఎందుకు ధైర్యము అని అంటే ఆయన మారని దేవుడు, నిన్న నేడు రేపు కూడా ఆయన ఒకే రీతిగా ఉండగలిగిన దేవుడు. ఈరోజు మారేవారిని మనం నమ్మితే మన జీవితాల్లో భయం కలుగుతుంది, మన జీవితాల్లో మనం మోసపోతాం. కానీ దేవుని నమ్మితే ఆయన ఎన్నడూ మారని, చంచలత్వం లేనటువంటి స్థిరమైనటువంటి దేవుడు. నిన్న ఎలా ఉన్నాడో రేపు ఎలా ఉన్నాడో ఆయన ఇక ముందు కూడా అలాగే ఉండే దేవుడు. కనుక మన దేవుని గురించి బైబిల్ తెలియచేస్తుంది, ఆయన మారని దేవుడు, ఏదైనా ఆయన మార్చగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ దేవుణ్ణి నువ్వు ఎరిగేవా? ఈ దేవుణ్ణి మీరు ఎరిగి ఉంటే మీ జీవితాల్లో ఎలాంటి పరిస్థితులనైనను, ఎలాంటి స్థితిగతులనైనను, ఏదైనాను ఆయన మార్చగలిగిన దేవుడు. ఎందుకు అనంటే ఆయన మారని దేవుడు, మార్పులేని దేవుడు. దేవుని యొక్క లేఖనాల్ని మనము ధ్యానించినట్లయితే ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఆయన సప్తఋషి నక్షత్రములను మృగశీర్ష నక్షత్రమును సృష్టించిన వాడు, కారు చీకటిని ఉదయముగా మార్చువాడు, పగటిని రాత్రి చీకటి వలె మార్పు చేయువాడు. ఆయన నక్షత్రములను సమస్తమును సృష్టించిన వాడు, కారు చీకటిని వెలుగుగా మార్చగలిగిన దేవుడు, అంధకారాన్ని వెలుగుమయముగా చేయగలిగిన దేవుడు. ఏ చీకటి మిమ్మల్ని ఆవరించి ఉన్నా, ఏ చీకటి మిమ్మల్ని కమ్మేస్తూ ఉన్నా, ఆ చీకటిలో నుండి గొప్ప వెలుగును కలగచేయగలిగినటువంటి మారని దేవుడు. ఈరోజు చీకటి అనగా పాపము, చీకటి అనగా ఆర్థికమైన ఇబ్బందులు, చీకటి అనగా అనేకమైన సమస్యలు, చీకటి అనగా అంధత్వం. ఈరోజు ఏ పరిస్థితుల్లో ఏ చీకటి మిమ్మల్ని కమ్మేసిందో, ఏ చీకటి మీకు వెలుగు లేకుండా మీ జీవితాలలో గాఢాంధకారాన్ని కలగచేసిందో, ఆ చీకటిని తొలగించగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. చీకటిని వెలుగుగా మార్చగలిగిన దేవుడు. ఈరోజు మీ జీవితాల్లో ఇంతకాలం మీరు చీకటిని అనుభవిస్తూనే ఉన్నారేమో, అనగా శ్రమలను అనుభవిస్తూనే ఉన్నారేమో, కష్టాలను అనుభవిస్తూ ఉన్నారేమో, ప్రతికూల పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నారేమో, ఏది చేసినా మీ జీవితంలో కలిసి రావడం లేదేమో, ఏది చేసినా మీ జీవితంలో నష్టమే కలుగుతుందేమో, ఇంకా మీ బిడ్డల జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ వ్యాపారాల్లో చీకటి అలుముకునుందేమో. ఈరోజు దేవుడు తెలియచేస్తున్నాడు, ఆ దేవుణ్ణి మీరు ఎరిగితే, ఆ దేవుని యందు మీరు నమ్మిక ఉంచితే, ఆ దేవుడు నక్షత్రాలను సర్వ సృష్టిని చేసిన దేవుడు, కారు చీకటిని వెలుగుమయముగా మార్చగలిగిన దేవుడు మీ జీవితాల్లో అట్టి వెలుగును దేవుడు కలగచేస్తాడు. ఎందుకు అనంటే ఆయన మారని దేవుడు, మార్చే దేవుడైనా చీకటిని వెలుగుగా మార్చగలిగిన దేవుడు, శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు, నీ జీవితంలో ప్రతి ఒక్క ఇబ్బందులు, ఇరుకులు, ప్రతి ఒక్క పరిస్థితులన్నిటినీ నీకు దీవెనకరంగాను వెలుగుమయముగా దేవుడు చేయగలిగిన దేవుడు. అందుకే ప్రభు తెలియచేస్తున్నాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకును వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. రెండవదిగా మన దేవుడు సమయములను, కాలాలను మార్చగలిగిన దేవుడు. చాలా పర్యాయాలు కాలం కలిసి రావట్లేదు, కాలం కలిసి రావట్లేదు అంటారు. అలాంటి స్థితిగతులే మీరు అనుభవిస్తూ ఉంటే ఆయన కాలములను, సమయములను మార్చగలిగిన దేవుడు. తన బిడల కొరకు ఆయన ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు. దేవుని వాక్యాన్ని గనుక ఆలోచన చేస్తున్నట్లయితే మన పితరుల దినములో శత్రువుతో యుద్ధము చేస్తున్నప్పుడు ఆయన సూర్య చంద్రులను ఆపిన దేవుడు. మన దేవుడు తన బిడల కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఎందుకు అనంటే ఆయన మారని దేవుడు. పరిశుద్ధ గ్రంథములో హిజ్కియా జీవితంలో మరణమవుతావని ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేసిన హిజ్కియా దేవుని తట్టు తిరిగి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు హిజ్కియా కొరకు దేవుడు కాలాన్ని మార్చాడు, దేవుడు కాలాన్ని పొడిగించాడు. ఈరోజు మీ జీవితాల్లో కూడా ఆయన కాల గమనాలను మార్చగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు దేవుని యందు నమ్మికుంచితే, ఆ దేవుణ్ణి ఎరిగి ఉంటే ఆయన ఎటువంటి శక్తి గలవాడు అని అంటే నీ జీవితంలో ఉన్న ఈ కాలాలన్నిటినీ ఆయన మార్చి నీ జీవితంలో గొప్ప దీవెన, ఆశీర్వాదం, మీ జీవితంలో గొప్ప నెమ్మదిని ఆయన కలగచేయగలిగిన దేవుడు. 107వ సంకీర్తన 35వ చరణాన్ని చదువుదాం. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి, ఆయన అరణ్యమును నీటి మడుగులుగాను, ఎండిన భూమిని నీటి ఊటలుగాను మార్చగలిగిన దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా, అరణ్యపు రోదనే మన జీవితంలో ఉన్న, అరణ్యము లాంటి పరిస్థితులనే మనం ఎదుర్కొంటూ ఉన్న పరిస్థితులన్నిటినీ మార్చి అరణ్యమును ఉల్లసింపచేసి అరణ్యమును వనముగా మార్చగలిగిన దేవుడు. అరణ్యములో ఆయన నీటి మడుగులను పుట్టించగలిగినటువంటి గొప్ప దేవుడు. ఎలాంటి పరిస్థితులు మీ జీవితంలో కనబడుతూ ఉన్నా, ఒకవేళ ఎండమావులే మీ జీవితంలో కనబడుతూ ఉన్నా, ఒకవేళ మీ జీవితంలో అరణ్య పరిస్థితుల్ని మీరు అనుభవిస్తూ ఉన్నా, మీరు నన్ను ఎరిగితే, మీరు నా యందు విశ్వాసం ఉంచితే నేను మారని మార్పు లేని దేవుడును. సమస్తమును ఆయన మార్చగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఇక ఇంతే నా పరిస్థితులు, ఇక ఇంతే మా జీవితం, ఇక ఇంతే ఇంతే అని ఒకవేళ చింతిస్తున్నారా, దుఃఖపడుతున్నారా, గొర్రె తోక బెత్తుడు అన్నట్లుగా మా బ్రతుకింతే అని వేదన చెందుతూ ఉంటే నీ కొరకు శాసనాలనైనా మార్చగలడు, నీ కొరకు రాజులనైనా మార్చగలడు, నీ కొరకు ప్రభుత్వాలనైనా మార్చగలిగిన దేవుడు. తన బిడల కొరకు ఆయన ఏదైనా మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు. దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోబు గ్రంథము 23వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం.
అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన మారని మార్పులేని దేవుడు. నీ పరిస్థితులనైనను, నీ స్థితిగతులైనను, నీ కుటుంబానైనను, మీ బిడ్డలనైనను, మీ యజమానైనను, మీ ఆర్థిక పరిస్థితులైనను ఏదైనా ఆయన మార్చగలిగినటువంటి మారని మార్పులేని దేవుడు. అందుకే యోబు అన్నాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన్ని ఎవరు మార్చలేడు. ఆయనే మనల్ని మార్చగలిగిన దేవుడు. ఆయనే మన పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. మారాని మధురముగా మార్చిన దేవుడు, నీటిని ద్రాక్షారసముగా మార్చినవాడు, ఊసకాళ్ళు చేతులు గల వారిని ఆరోగ్యవంతులుగా మార్చినవాడు, గ్రుడ్డి వారిని చూపు కలిగిన వారిగా మార్చినవాడు, అంధత్వంలో ఉన్న వారికి వెలుగును కలగచేస్తున్నవాడు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ దేవుణ్ణి మీరు ఎరిగితే, ఈ రోజు దైవజనుడిగా ఈ మాటలు నేను తెలియచేస్తుండగా, ఈ మాటలు వినుచుండగా ప్రభు యందు మీరు విశ్వాసం ఉంచితే దేవుడు మీ పరిస్థితులన్నీ మార్చి మీ జీవితాల్లో ఆయన ఉన్నతమైన కార్యాలను జరిగిస్తారు. అలాంటి ఉన్నతమైన కార్యాలు ప్రభు మనందరి జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న మా దైవమా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో స్థిరమైన హృదయమును, స్థిరమైన మనస్సును మాకు కలగచేసి, మేము చంచలత్వం లేకున్నట్లు స్థిరముగా మీ యందు నిలబడగలిగినట్లు మా జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితిను మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వాక్యాన్ని వినుచున్న బిడ్డల జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో వారు నలిగిపోతూ ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో వారు జీవిస్తూ ఉన్న వారి జీవితాల్లో అరణ్య రోదనైనను ఎండినటువంటి అనుభవంలో వారున్న మీరే నీటి మడుగులుగా చేస్తానని, మీరే కాలాన్ని సమయాలను మార్చగలిగిన దేవుడునని, సమస్త విషయాలు నేను మార్చువాడును అని మాట్లాడిన తండ్రి మీకు వందనాలు. ఎవరు ఏ మార్పును కోరుకుంటూ ఉన్నారు, ఎవరు ఏ మార్పు కలిగి జీవించాలని ఆశపడుతూ ఉన్నారు, వారికి ఉన్నటువంటి ఆ బంధకాలు, వారికి ఉన్నటువంటి ఆ బలహీనతలు, వారికి ఉన్న ఆ పరిస్థితులన్నిటి నుండి మీరే మార్చి ఉన్నతమైన అద్భుతమైన కార్యాలను జరిగించమని, వారి జీవితాల్లో మునుపెన్నడు లేని గొప్ప కార్యాలను జరిగించిన ఆయన మా జీవితాలకు గొప్ప విలువను, మా జీవితాలకు గొప్ప యోగ్యతను మీరు కలగచేసి మీ బిడ్డలుగా జీవించడానికి మేమందరము మీ స్వారూప్యంలోనికి మారునట్లు అట్టి దైవకమైన కృపను మాకు ప్రసాదించి, ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ఎవరైతే ఏ మార్పు కొరకైతే కన్నీరు కార్చి వారి తప్పుదాలను ఒప్పుకుంటూ మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారో వారందరి ప్రార్థనలను మీరు ఆలకించి మీరే గొప్ప మార్పును కలగచేసి మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.